సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం, తెలుగుదేశం పార్టీ నాయకులు సంయుక్తంగా నగరంలోని బీర్లా కూడలిలో ఉన్న సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సావిత్రిబాయి ఆశయాలను అందరూ కొనసాగించాలని టీడీపీ జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ కోరారు. రాష్ట్రంలో బీసీలకు అనుకూలంగా సీఎం చంద్రబాబు పరిపాలన సాగిస్తున్నారని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్ తెలిపారు. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పించే విధంగా చట్టం తేవాలని ఆయన కోరారు.
ఆమెని ఆదర్శంగా తీసుకొని ఎప్పుడో 1831 సంవత్సరంలో ఆమె మహారాష్ట్రలోన సతార్ జిల్లాలో జనవరి 3వ తారీఖున జన్మించి ఈ రోజు ప్రతి ఒక్క మహిళకు ఆదర్శవంతరాలిగా ఉంది కాబట్టి ఆమెను మేము చాలా గొప్పగా ఆమెను మేము తలుచుకుంటున్నాము. ఈరోజు పార్లమెంట్ లోన మహిళలకు 33% మహిళలకు అవకాశాలు రిజర్వేషన్ కల్పించింది. కానీ మేమేమంటున్నామంటే దాంట్లో కూడా బీసీలు అత్యధికంగా ఉన్నాం కాబట్టి బీసీలకు కూడా ప్రత్యేకంగా మహిళా బిల్లులోన మాకు రిజర్వేషన్లు కల్పిస్తే మేము పార్లమెంట్ లో అయితేనేమి, శాసనసభలో అయితేనేమి అన్ని రకాలుగా మహిళల ప్రాతినిధ్యం పెరుగుతుంది అని చెప్పి మేమంతా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
ఆమెను స్మరించుకుంటూ ఏవైతే మా చిరకాల కోరికలు ఉన్నాయో చట్టసభల్లో బీసీలకి 50% రిజర్వేషన్స్ కల్పించాలి. మరి అట్లాగే ఏదైతే మహిళా బిల్లు పెట్టారో దాంట్లో బీసీ మహిళలకు సబ్ కోటా ఇవ్వాలి. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మరి మా జనాభా నిష్పత్తి ప్రకారం మరి ఆర్థికాభివృద్ధి కల్పించడానికి మరి బడ్జెట్ కేటాయించాలి.
సావిత్రిబాయి పూలే ముఖ్య ఉద్దేశం ఏమంటే అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు అప్పుడు ఉండేటువంటి ఎంతో మంది అగ్రకులాలు వాళ్ళు మా బీసీలని అణగదొక్కుతుంటే అలాంటి వాళ్ళని పైకి తీసుకొచ్చి లేడీస్ కు ముఖ్యంగా విద్య ఉండాలి, విద్య ఖచ్చితంగా ఉండాలి, విద్య లేకుంటే సో ఏ దేనికి పనికిరామనే విధంగా ఆమె వెంటాడి ఎంతమంది సతాయించినా ఏం చేసినా అని కూడా ఆమె మళ్ళీ ఒక స్కూల్ అంటూ పెట్టి ఆమె ఖచ్చితంగా ఆమె మళ్ళీ అందరికీ చదువు చెప్పి ఆమె ఆశయాలు కొనసాగాలని చేసినాము. ఇంతవరకు అదే ఆశయాలు ఆమె కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి సావిత్రిబాయి పూలే ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ.